Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model Mahindra Alfa mega auto అండి. ఈ ఆటో అయితే ఇంజన్ పరంగా అయితే రన్నింగ్లో లేదు, సీజ్ అయిపోయింది బండి. ఇంజన్ వచ్చేసి మొత్తం ఆగిపోయింది. ఇంజన్ అయితే చేపించుకోవాలి. రెండు వేల ఇరవై మూడు మోడల్. ప్రస్తుతం ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మహీంద్రా షోరూంలో ఉంది ఫ్రెండ్స్. మన కస్టమర్ బండి మహీంద్రా షోరూంలో అయితే ఈ బండి అయితే పెట్టారు. బండికి అయితే ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది. మొత్తం అయితే మీరు చేపించుకోవాల్సిన పని ఏముందంటే బండికి వచ్చేసి టైర్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. టైర్లు అయితే ఏమీ లేవు బండికి వచ్చేసి, టైర్లు వేసుకోవాలి. టాపు సీలింగు మొత్తం సీట్లు మొత్తం మీరు మొత్తం కుట్టించుకోవాలి ఫ్రెష్గా. బండి అయితే ఇంజన్ అయితే ఆగిపోయింది, ఇంజన్ అయితే సీజ్ అయిపోయింది. బండి పేపర్ల విషయంలో కూడా అన్నీ ఉన్నాయని అయితే చెబుతున్నారు. బండి పేపర్లు కూడా మొత్తం క్లియర్గా ఉన్నాయి. బండి ప్రజెంటు ఉన్న అడ్రస్ వచ్చేసి నంద్యాల మహీంద్రా షోరూంలో ఈ బండి ఉందండి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ లక్ష ఎనభై వేలు కూడా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. ఎందుకనగా అంటే మీరు ఇంజన్ చేయించుకోవాలి, టైర్లు వేసుకోవాలి, టాప్ సీలింగు చేయించుకోవాలి. అందుకే ఈ లక్ష ఎనభై వేలు కూడా ఫిక్స్ రేట్ అయితే కాదని అయితే చెబుతున్నారు. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని బండి తీసుకోండి. బండి అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.